నమస్తే సామా సిక్స్ టీవీ న్యూస్ కు స్వాగతం ఎస్ఐ ఇరవై ఐదు వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడింది కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్ ఎస్ఐ రాజలక్ష్మి స్టేషన్ బెయిల్ ఇచ్చేందుకు ఇరవై ఐదు వేలు లంచం డిమాండ్ చేసింది అందుకు అంగీకరించిన బాధితుడు నేరుగా ఏసీబీ అధికారులను కలిశాడు వారి సూచనల మేరకు ఇరవై ఐదు లంచం ఇస్తుండగా ఏసీబీ అధికారులు వల పని పట్టుకున్నారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఏసీబీ డిఎస్పి కరీంనగర్ అండి ఇన్ఛార్జి ఆదిలాబాదు గత నెల ముప్పై ఒకటవ నాడు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అవుట్స్కట్స్లోని గురుగూడ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది ఆ యాక్సిడెంట్లో నిందితుడు యాహియా ఖాన్ అతను సిసిసి నస్పూర్ అది నివాసి మంచిర్యాల జిల్లా నస్పూర్ మండలం అతను అతన్ని రైలు మీద రిలీజ్ చేయడానికి సిఆర్పిసి ఫార్టీ వన్ లోటీస్ ఇచ్చింది మరియు ఆయన వెహికల్ని వెహికల్ని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయడానికి గాను ఎస్ఐ రాజలక్ష్మి గారు ఇరవై వేలు రూపాయలు డిమాండ్ చేసి వాటిని ఈరోజు ఇరవై ఐదు వేలు తీసుకుంటూ రెలిహండెడ్గా దొరకడం జరిగింది ఆమెని అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో మేము రెడీ చేయబోట్టి కేసు పరిశోధన ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటే రెడ్ హండ్రెడ్గా పోలీస్ స్టేషన్ హాస్టాబాద్లోనే ఆమెను రెడ్ హండవడం జరిగింది